ముందుగా అందరికీ నా ధన్యవాదాలు. నా పేరు మర్రి రాజుల నాయుడు. ఈరోజు మన పల్లెల్లో పాడి కాడి మేడి లేకుండా రైతుల జీవనం అయితే సాగదు. అలాంటి మన రైతులు మన దగ్గర ఉన్న ఆవులు కానీ గేదెలు కానీ మనకెంతో సాకిరీ చేసి మనకు పాలిచ్చి మనకు ఆదాయం తెచ్చిన ఆవుని మనం డబ్బుల కోసం ఆశపడి వేరే వాళ్ళకి అమ్మేస్తే ఆ పశువు బాధ ఎలాగుంటుంది అనేది నా ఈ పాట. కొడుకా నన్ను కోతాకమ్మకురా, కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం. కొడుకా నన్ను కోతాకమ్మకురా, అమ్మతో నీ అర్ణమొచ్చిన అయ్యకారు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన. ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన గేదనైతిని. ఇప్పుడు నేను ముసలినైతిని వట్టిపోయిన గేదనైతిని, వట్టి కాసుల కోసము నన్ను కొట్టి సంపే వాళ్ళకిస్తివ కొడుకా నన్ను కోతాకమ్మకురా, కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం. కొడుకా నన్ను కోతాకమ్మకురా. అల్కబీరోళ్ళొస్తారంట, ఎక్కువ పైసాలిస్తారంట, పైసలాకు నన్ని నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట. కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్లు మేత పెట్టరంట, నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూసి కొడుకా నన్ను కోతాకమ్మకురా, కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం. పొయ్యి మీద సలసల కాగేటి నీళ్లు పోస్తారంట, కింద పడ్డా నన్ను మిసను మీద ఏలాడేస్తారంట. ప్రాణముండగానే తోలు వలిసి ఊడాదీస్తారంట.
ప్రాణముండగానే తోలు వలిసి ఊడాదీస్తారంట, సగము గొంతు కోసి రగతం మందులల్లో పోస్తారంట. కొడుకా నన్ను కోతాకమ్మకురా, కళ్ళు మూసేదాకా కష్టపడతా నీ కోసం. కొడుకా నన్ను కోతాకమ్మకురా. దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండ వానల పనులు చేసిన, ఎనక జనముల కింద బాకీ ఇచ్చిపోని ఇంటికొచ్చిన, ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా? ఇన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా? బాంచనైతా కొడుక నన్ను అరబ్బోళ్ళ కమ్మబోకు కొడుకా నన్ను కోతాకమ్మకురా. కన్ను మూసేదాకా కష్టపడతా నీ కోసం. కొడుకా నన్ను కోతాకమ్మకురా, నన్ను కోతాకమ్మకురా, నన్ను కోతాకమ్మకురా. Okay, thank you. Me Rajulaidu.